హాయ్, నమస్తే అండి. నేను మీ ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharatcars అండి. Bharatcars Madanapalle. ఇంతకు ముందు ఒక గ్లాన్జా కూడా మనం పెట్టినాము, అంటే వీడియో షూట్ చేశాము. ప్రస్తుతానికి కొద్దిగా డే ఫాల్ అయింది, కానీ ఒక వీడియో పెట్టాలనే ఉద్దేశంతో మంచి బండి, ఎందుకంటే సిల్కీ గోల్డ్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి సిల్కీ గోల్డ్ ఇంకో బండి అయితే తీసుకుని రావడం అయితే జరిగింది. బండి చూసుకుంటే మీరు రెండు వేల పద్నాలుగు అండి, పద్నాలుగు innova అండి, innova silky gold రెండు రెండు వేల పద్నాలుగు అండి, పద్నాలుగు Z version Innova silky gold బండి. బండి అయితే సూపర్ క్లాస్ ఉందండి. అంటే కామన్ గా నేను మొన్న కూడా చెప్పిన, సిల్కీ గోల్డ్ అంటానే చాలా మంది లైక్ చేస్తారు. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ మన క్రోమ్ ఫినిషింగ్ పడితే ఇంకా లుక్ వస్తుంది. అందుకని చాలా మంది ఇంటికంటే ఆ, ఈ సిల్కీ గోల్డ్, సిల్వర్ ఈ రెండు బండ్లు అయితే కామన్ గా చాలా వరకు తీసుకుంటారు. బండ్లు బండ్లు బాగుంటాయి. అండ్ మెయిన్ ఏమంటే క్వాలిటీ అండి. మెయిన్ కావాల్సింది క్వాలిటీ. మీరు వచ్చి చూసుకుంటే మీకు ఫ్రంట్ గ్లాస్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. నేను మొన్న కూడా ఒక బండి పెట్టిన. అట్లా మనకేమంటే ఒరిజినాలిటీ ఎంత మాత్రం ఉంటుంది ఏమనేది మన గ్లాస్లో కూడా చూసుకోవాలా. రెండు వేల పద్నాలుగే ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ చూసుకుంటే కూడా ఫోర్టీన్ మోడల్ ఉందన్నమాట. ఏ ఒక్క గ్లాస్ ఎక్కడ కానీ ఏ పార్ట్ కూడా చిన్న పార్ట్ కూడా మారలేదు. ఇంకా టచ్అప్ విషయానికి వస్తే చిన్న చిన్న టచ్అప్లు కామన్గా అవుతాయి, జరుగుతూ ఉంటాయి. బట్ ఏమంటే బండి మనం చూసుకోవాల్సింది ఎప్పుడు గాడి ఏమంటే బాడీ లైన్ చూసుకోవాలా, ఇంజిన్ చూసుకోవాలా. అండ్ అట్ the time ఏమంటే మీరేమంటే షోరూమ్ ట్రాక్ చూసుకోవాలండి. ట్రాక్ విషయానికి వస్తే రెండు లక్షల రీడింగ్ తిరిగింది. విత్ ట్రాక్ ఇస్తానండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది నా దగ్గర, ఆ ట్రాక్ కూడా చూపిస్తాను మీకు. ఓకే అంటేనే తీసుకోండి. మీరు వస్తే నాకు తెలిసింది ఈ బండి కాడ మీరు వస్తే దయచేసి ఆ బండి నాకు తెలిసిన ట్రయల్ కూడా తీసుకునే అవసరం అయితే లేదనుకుంటా. బండి అంత బాగుంది. సార్ బండి చూద్దాం రండి. ఒకసారి సైడ్ వ్యూ లో కూడా చూడొచ్చు మీరు. సైడ్ సైడ్ వ్యూ లో కూడా ఒక మీకు ఒకసారి చూపిస్తాను బండి. ఏమంటే నేను చాలా సార్లు చెప్పిన, మనకేమంటే ఫ్రేమ్ యాక్చువల్గా ఫ్రేమ్ మనం కరెక్ట్ గా ఫ్రేమ్ చూసుకుంటే చాలు. చాలా మంది ఫోటోలు అడుగుతా ఉంటారు, ఫోటోలు కాదు వీడియోలో కూడా డైరెక్ట్ గా నేను ఫ్రేమ్ అంతా చూపిస్తాను. ప్లస్ ఏమంటే బాడీ మీకు టాప్ కూడా చూపిస్తాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇన్నోవాకి ఏమవుతుందంటే ట్యాక్సీకి తోలింటే కన్నా పైన టాప్ అనుగుతుంది. ఎందుకంటే క్యారీ చేస్తాను అనమాట. క్యారీ చేసిన తర్వాత టాప్ అనుగుతుంది, అక్కడ టచ్అప్లు చేపిస్తుంటారు. దీనికి అట్లయితే ఏమీ లేదు. మీకు క్లారిటీగా టోటల్ బండి మొత్తం చూపిస్తాను. ఉమ్, లోపలైతే చూసుకుంటే మీరు లోపల చూసుకోవచ్చు. సీట్ కవర్స్ అండి, సీట్ కవర్స్ నిన్నే వేయించారు, కొత్త సీట్ కవర్స్ అండి. ఒకసారి లోపల కూడా చూసుకోవచ్చు. మంచి సీట్ కవర్స్ అయితే మంచిగా ఉన్నాయండి. సెవెన్ సీటర్ అండి బండి చూసుకుంటే. ఎందుకంటే జెడ్ అంటేనే మీకు సెవెన్ సీటర్ వచ్చేది, ఎయిట్ సీటర్ అయితే జెడ్ వర్షన్ లో అయితే రాదు. ఇంకా సీట్లు చూసుకోవచ్చు, సీట్లు అయితే చాలా బాగున్నాయండి. కొత్తగా కొత్తవి కదా, అందుకని బాగుంటాయి. ఎందుకంటే దీనికైతే మామూలుగా పాత ఉంటే మీకు కడిగించింటారు. ఇంకా లోపల ఇంటీరియర్ చూసుకుంటే ఇంటీరియర్ కూడా ఎక్కడ కానీ మీకు చూసుకోండి. ఇక్కడ వీకి జెడ్కి నేను ముందే చెప్తే కదా, ఇవి కొన్ని కొన్ని మారుతాయి అంతేగాని దానికి దీనికి పెద్ద తేడా ఉండదు. ఇంకా రీడింగ్ చూద్దాం మనము. రీడింగ్ చూసుకుంటే రెండు లక్షల ఏడు వేలు అండి. రెండు లక్షల ఏడు ఏడు వేలు ప్ర ప్రస్తుతానికైతే మీకు ఫస్ట్ షోరూంలో తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సర్వీస్ ఉందండి. ప్రతి సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. వచ్చినప్పుడు సర్వీస్ కూడా చూపిద్దాము. ఇంకా కామన్గా మన ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ కానీ ఏసీ కానీ టోటల్ ఏసీ కూడా చాలా బాగా వస్తుంది. ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ కూడా మీకు షోరూమ్ ప్లేయరే. ఎందుకంటే మనము ఈ వాడకాన్ని బట్టి, ఎందుకంటే స్టీరింగ్లో చెప్పచ్చండి వాడకం ఎట్లుంటుంది బండి ఏమనేది. మన కామన్గా ఈ లోగో ఈ లోగో కానీ ఇక్కడ స్టీరింగ్ మీద ఉండే స్టీల్ అంటే ఈ ఫినిషింగ్ కానీ మనం వాడేదాన్ని బట్టి చెప్పచ్చు బండి ఎంత మాత్రం వాడింటారు ఏమనేది. ఇంకా గ్లాసులు అయితే కా మొత్తం మీకు రెండు వేల పద్నాలుగే ఉంటాయి గ్లాసులు. ఎందుకంటే చాలా మంది ఏమంటే వీడియోలో సరిగ్గా కనిపిగా సిల్వరా సిల్కీ గోల్డ్ అని అడుగుతారు. సిల్కీ గోల్డే హండ్రెడ్ పర్సెంట్ బండి. ఇంకా నంబర్ చూసుకుంటే ఏపీ సిక్స్టీన్ విజయవాడ పాసింగ్ బండి అండి. ఎందుకంటే ఫస్ట్ సింగిల్ ఇన్వాయిస్ ఓనర్ ప్రస్తుతానికి మా డీలర్ అయితే తెచ్చుకున్నారు, డీలర్ బండి ఇది. నంబర్ చూసుకుంటే కూడా టూ త్రీ ఫోర్ సెవెన్, ఎందుకంటే మంచి రేజింగ్ నంబర్, మీకు ఫ్యాన్సీ నంబర్ అండి. సార్ లోపల కూడా చూడండి మీరు కావాలంటే మొత్తం క్లీన్గా చూపిస్తాము. ఎందుకంటే కొద్దిగా డే డే ఫాల్ అయింది, అందుకే కొద్దిగా డార్క్ కనిపిస్తూ ఉంటుంది మీకు. ఎక్కడ కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ ఉంటుందండి బండి. ఎందుకంటే షోరూమ్ ట్రాక్ మనం కరెక్ట్గా మెయింటైన్ చేసేటప్పుడు ఏదైనా యాక్సిడెంటల్ ఉన్నా కూడా మీకు షోరూంలో అంటే ఆ ట్రాక్లో మొత్తం లిస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కడైనా ఏమైనా యాక్సిడెంట్ అయిందా లేదా అనేది కూడా. ఎందుకంటే ఒక గ్లాస్ కూడా చూపిస్తా చూడండి. ఎందుకంటే టోటల్ అన్ని పద్నాలుగు ఉంటాయి, కానీ మీకు కనిపించాలనే ఉద్దేశంతో ఇక్కడ చూపిస్తాను చూడండి, పద్నాలుగే ఉంటాయి ప్రతిదీ. బ్యానెట్ సెక్షన్ కూడా ఇంకా లోపల బ్యార్నెట్ లోపల మీరు గమనించుకుంటే బ్యార్నెట్ కూడా ఒరిజినల్ షోరూమ్ బ్యార్నెటే అండి. బ్యార్నెట్ కూడా ఏది మారట్లేదు ఎక్కడ కానీ. లోపల చూడొచ్చు, ఎందుకంటే ఇంజిన్ ఎంత క్లారిటీ ఉంది, ఎంత మెయింటెనెన్స్ ఉంది అనేది. ఒకవేళ ఇన్ కేస్ మనం కడిగించినా కూడా ఇంత మాత్రం బండి బాగుంటే చాలు అనుకుంటారు చాలా మంది. ఏమంటే లోపల క్లీనింగ్ నేను చెప్పినా కదా, డీలర్ తెచ్చుకుంటాడండి. తెచ్చిన తర్వాత ఇంత ఫినిషింగ్ రావడానికి కారణం కూడా డీలరే అండి. ఎందుకంటే కస్టమర్ దగ్గర అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీకు బండి అయితే ఇట్లా ఉండదు. వాళ్ళు ఏమంటే ఎట్లా ఒకటి మెయింటైన్ చేస్తారు అంతేగాని డీలర్ తెచ్చుకుంటేనే మనకు మొత్తం క్లీన్గా రెడీ చేసి ఇస్తాడు. ఇంకా ఇంకో విషయం ఏమంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు టైమింగ్ బెల్ట్ అండి. లక్ష డెబ్బై తొమ్మిది వేలకైతే టైమింగ్ బెల్ట్ మార్చినారు. అది ఎప్పుడంటే రెండు వేల ఇరవై మూడు అనుకుంటా, ఇది రెండు వేల ఇరవై మూడులో లక్ష డెబ్బై తొమ్మిది వేలకైతే టైమింగ్ టైమింగ్ బెల్ట్ మార్చినారండి. మీకు సరిగ్గా వీడియోలో అయితే క్లారిటీ ఉండదు అనుకుంటా, వచ్చినప్పుడు డైరెక్ట్గా చూడండి మీరు కావాలంటే.
ఓకే, బండి అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంది. బండి చాలా బాగుందండి. ఎవరైనా రావాలంటే దయచేసి, ఎందుకంటే సిల్కీ గోల్డ్ మొన్న కూడా ఒకటి పెట్టాను, పెడతానే మరుసటి రోజే అయిపోయింది అనమాట. సిల్కీ గోల్డ్ కామన్గా ఉండవు, మంచి బండ్లు ఎక్కువసేపు ఉండవు, అది మీకు తెలుసు నాకు తెలుసు. ఎందుకంటే ఎందుకంటే క్వాలిటీ ఉండాలి మెయిన్ చెప్పేది నేను. ఆ, ఇంకో విషయం ఏమంటే టైర్ టైర్లు అండి. టైర్ల విషయానికి వస్తే టైర్లు చూసుకోండి, బ్రిడ్జ్ స్టోన్ ఉంటాయి. టైర్లు ఒక అరవై నుంచి డెబ్బై పర్సెంట్ టైర్లు కూడా ఉన్నాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ వచ్చి ఇంకా నాలుగు నెలలు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, కాంప్రహెన్సివ్ అండి. ఆరు లక్షల ఐడి వాల్యూకి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఎవరైనా మనము ఫైనాన్స్ చేయించుకోవాలంటే కూడా ఫైనాన్స్ చేయించుకోవచ్చు. ప్రస్తుతానికి టోకెన్ అయితే రెడీగా ఉంది. ఫస్ట్ ఓనర్ బండి ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారు, ఎందుకంటే డీలర్ దగ్గర ఉంది కాబట్టి టోకెన్ మీద ఉంది బండి అయితే కనుక మీరు ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారు. మనం దగ్గర లొకాలిటీ అంటే ఇక హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్లో అయితే కనుక మనం ఫైనాన్స్ ఇవ్వగలుగుతాము. మరీ హండ్రెడ్ కిలోమీటర్ దాటిందంటే మీరు క్యాష్ చేసుకొని మీరు అక్కడ వెళ్ళేసి మళ్ళీ కావాలంటే ఫైనాన్స్ చేయించుకోండి. ఎందుకంటే మరీ దూరంకి అయితే మనం ఫైనాన్స్ అంటే మీరు ఎగ్జాంపుల్గా తిరుపతి, చిత్తూరు ఇట్లా అనంతపూర్ వరకు చేయగలుగుతాం. మరీ దూరం అయితే మనం చేయలేమండి. ఎందుకంటే మంచి బండి ఎవరైనా దయచేసి చూసిన వాళ్ళు దా- నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మీకు ఫొటోస్ కావాలంటే ఫార్వర్డ్ చేస్తాను. అండ్ రేట్ విషయానికి వస్తే రేట్ కూడా మీరు నాకు కాల్ చేస్తే నేను మళ్ళీ మీకు పర్సనల్గా అయితే మెసేజ్ చేస్తాను, లేదా పర్సనల్గా అయితే ఫోన్లో చెప్తానండి. ఎందుకంటే రేట్ అయితే మనం మెన్షన్ చేసేది లేదు, మళ్ళీ కావాలంటే చెప్దామన్నారు. అందుకని ఎవరైనా కాల్ చేయండి. మంచి బండి నేను చాలాసార్లు చెప్తా, మంచి బండిలో ఉంటా మన దగ్గర అని చెప్పి మళ్ళీ ప్రత్యేకంగా మంచి బండి అని చెప్పే అవసరం లేదనుకుంటాను. మీరు ఎవరైనా కావాలంటే దయచేసి వచ్చేసి లైవ్లో చూడండి. లైవ్లో చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ బండి నచ్చుతుంది. మా దగ్గర ఈ బండి కాదు, ప్రతి బండి బాగుంటాయి. ఎందుకంటే మోసం చేసి అమ్మే వాళ్ళకంటే కూడా మేము నీతిగా నిజాయితీగా ఇచ్చే వాళ్ళ దగ్గర బండ్లు బాగుంటాయి. మోసం చేసి అయితే నేను అమ్మను హండ్రెడ్ పర్సెంట్గా. మీకు ఏముందో అది చెప్పి అమ్ముతాను. మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే లేదంట. వచ్చిన తర్వాత మీకు కూడా నేను ఏదంటే అది చెప్పేసి అయితే బండి అమ్మను. మీకు హండ్రెడ్ పర్సెంట్గా సాటిస్ఫై అయితేనే తీసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే మనకు నచ్చితేనే ఏ వస్తువు అయినా కొనాలా, లేకపోతే లేదండి. ఆ, ఇంకా దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరా మన మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.